ఒక వ్యక్తి మాటిమాటికి ప్రతి చిన్న విషయానికి నవ్వుతున్నాడంటే వాళ్ళు ఒంటరితనంతో బాధపడుతున్నారని అర్థం. ఒక వ్యక్తి చిన్న చిన్న విషయాలకే ఏడుస్తున్నారంటే వాళ్ళది చాలా మంచి మనసని, వాళ్ళది చిన్నపిల్లల మనస్తత్వమని, కల్మషం లేనివారని అర్థం. ఇలాంటి వాళ్లతో మీ జీవితం సంతోషంగా ఉంటుంది. నీలో ఉన్న భయాన్ని తాకట్టు పెట్టి ధైర్యాన్ని తెచ్చుకో. నిరాశ నిస్పృహల్ని అమ్మేసి గుణపాఠం నేర్చుకో. బాధల్ని మూటకట్టి ఇచ్చేసి మనశ్శాంతిని కొనుక్కో. దుఃఖాన్ని సంతోషంతోనూ, కోపాన్ని దయతోనూ, ఫ్రస్ట్రేషన్ని శాంతితోనూ ఎక్స్చేంజ్ చేసుకో. అందం అనేది అర్థం చేసుకునే మనసులో ఉంటుంది, అర్థం లేని అహంకారంలో కాదు. అందం అనేది నవ్వే పెదవిలో లేదు, బాధను దాచుకునే హృదయంలో ఉంది. అందం అనేది అవమానించే గుణంలో లేదు, ప్రేమతో ఆదరించే గొప్ప మనసులో ఉంది. అందం అనేది శరీరానికి సంబంధించినది కాదు, స్వచ్ఛమైన మనసుకు సంబంధించింది. ఒక పక్షి మరణం బోయవాని.